హాయ్ అండి, ఈరోజు మనం వెన్నుండలు ఎలా చేయాలో చూద్దాం. పురాణాల్లో చెప్పినట్టు బాలకృష్ణుడు వెన్నంటే ప్రాణం పెట్టేవాడు. కాబట్టి కృష్ణాష్టమి నాడు ఆయనకు నైవేద్యంగా వెన్నతో చేసిన వంటకాలు తప్పనిసరిగా పెడతాము. ఈ వెన్నుండలు కూడా అచ్చం ఆయన రుచులకు తగ్గ పండుగ మిఠాయి. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు వెన్న, పాలు, వరిపిండి, బెల్లం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పిండి వేసి జల్లించండి. ఇలా జల్లించడం వల్ల పిండి బరగ్గా ఉండకుండా ఉంటుంది. ఆ తర్వాత వెన్నపూస తీసుకొని పిండిలో వేసి బాగా కలపండి. పిండికి బాగా పట్టించాలి. ఎక్కడ ఉండలు లేకుండా వెన్నపూస మొత్తం కలిసేదాకా కలపాలి. వెన్న అంటే కృష్ణుడికి ప్రాణం. ఇలా వెన్నల్లా పిండిలో కలిపిన తర్వాత మనం చేతిలోకి పిండి తీసుకుంటే ఇలా ముద్దలాగా రావాలి, ఇలా చూపించిన విధంగా. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పాలను పోసుకుంటూ పిండిని కలుపుకుంటాము. ఇక్కడ నీళ్ళని అసలు వాడము, మొత్తం పిండిని పాలతోనే కలుపుకుంటాము. పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కలుపుకున్న పిండిని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. 5 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి ప్లేట్లో పెట్టుకుందాం. ఉండలు చేసేటప్పుడు అసలు క్రాక్స్ రాకూడదు. చేతికి కొంచెం వెన్న రాసుకుంటే క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తాయి. ఇలాగే పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీ వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియడానికి ఇక్కడ ఒక ఉండ వేసి చూద్దాం. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి ఆయిల్ పోసుకున్న దానికి తగ్గట్టు ఉండలు వేసి గోధుమ రంగు వచ్చేంత వరకు కాల్చుకుందాము. ఉండలని గోధుమ రంగు వచ్చే వరకు మాత్రమే వేయించాలి. ఇలా అన్ని ఉండలని గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించేసి ప్లేట్లో తీసేసుకుందాం. ఆ తర్వాత బాండీ పెట్టి బెల్లం వేసుకొని కొంచెం నీరు పోసి బెల్లాన్ని లేత తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా లేత తీగపాకం వచ్చిందో లేదో తెలియడానికి బెల్లం కరిగిన తర్వాత ఇంకో ప్లేట్లోకి నీళ్లు తీసుకొని ఆ బెల్లం కరిగిన దాన్ని ఇలా కొంచెం ప్లేట్లో వేస్తే మనకి ఇలా ముద్దలాగా రావాలి. మరీ ముదురు పాకం మాత్రం రాకూడదు. ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాకంలోకి మనం చేసిన ఉండలన్నీ వేసుకొని కలుపుకుంటూ ఉందాం. ఈ పాకం ఉండల్లో కలిసేంత వరకు కలుపుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా రుచికరమైన పండుగ మిఠాయి వెన్నుండలు రెడీ. ఈ కృష్ణాష్టమికి కృష్ణుడికి నైవేద్యంగా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.